విజయమ్మ ప్రచారం ప్రజలను ఆకట్టుకుంటోంది. జగమంత కుటుంబం నాది అన్నట్టు జనం చెంతకు వెళ్తున్నారు. ప్రజలతో మమేకమవుతూ ముందుకు సాగుతున్నారు. మీకోసం నేనున్నానంటూ, మీతోనే నేనుంటానంటూ భరోసా కల్పిస్తున్నారు. మీరంతా నా వాళ్లే అంటూ పల్లె నిద్ర చేస్తున్న విజయమ్మకు జనం జేజేలు పలుకుతున్నారు. సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న తరుణంలో రాజకీయ పార్టీలు ఒకవైపు ప్రచార పర్వాన్ని స్పీడెక్కిస్తుంటే, ఇచ్చాపురం వైసీపీ అభ్యర్థి విజయమ్మ మాత్రం తనదైన శైలిలో ప్రజలకు చేరువవుతున్నారు. ప్రచారంలో ప్రజలను ఆకట్టుకుంటున్నారు. ఆప్యాయంగా పలకరిస్తూ ప్రజాభిమానాన్ని చూరగొంటున్నారు. మరీ ముఖ్యంగా జనానికి మరింత దగ్గరయ్యేందుకు కొత్త తరహాలో ప్రచారానికి తెరలేపారు. పొద్దున్న లేచింది మొదలు ప్రజల మధ్యనే ఉంటూ 5 ఏళ్లలో జగన్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమాన్ని వివరిస్తూ ఓట్లను అడుగుతున్నారు. రోజంతా ప్రచారంలో తిరిగి తిరిగి అలసిన నేతలు ప్రచారం ముగియగానే ఇంటికి చేరుకుంటున్నారు. మళ్లీ రేపటి ప్రచారానికి సిద్ధమవుతున్నారు. కానీ విజయమ్మ అలా కాదు. ప్రచారం ముగిసినా ప్రజలతోనే ఉంటున్నారు. పల్లె నిద్ర చేస్తూ అందరితో కలిసి కబుర్లు చెబుతున్నారు. ఆ ఊరిలో ఉన్న సమస్యలు, ఆ ఊరికి కావలసిన అవసరాలను అడిగి తెలుసుకొని వాటికి పరిష్కార మార్గాలు వెతికే పనిలో ఉన్నారు. విజయమ్మ ప్రచారాన్ని, ఆమె వ్యక్తిత్వాన్ని దగ్గరగా చూస్తున్న జనం లీడర్ అంటే ఇలా ఉండాలి, ఈసారి మీ వెంటే మేముంటామంటూ విజయీభవ అంటూ ఆశీర్వదిస్తున్నారు.